మా దాదికి ఎప్పుడు చూసినా జుట్టు బాగా గట్టిగా, ఒత్తుగా, చాలా నిండుగా ఉండేది. అయితే నేను ఎప్పుడు అనుకునేదాన్ని, ఇంత చక్కగా ఎలా ఉంది ఈ వయసులో కూడా ఆవిడకి అని నేను అనుకునేదాన్ని. ఒక రాత్రి ఏం జరిగింది, ఆవిడ తల దూకుంటా తలలో సవరం తీసి తలుపుకి అలాడేసింది. ఆ తర్వాత తెలుసుకున్నాను అనమాట, ఇది నిజమైన జుట్టు కాదు అని. రండి తెలుసుకుందాం, ఇస్లాంలో పురుషులు కానీ ఆడవాళ్ళు కానీ సవరం పెట్టుకోవడం ఇస్లాంలో ఏం చెప్పబడిందో తెలుసుకుందాం. అస్మా బినే అబూబకర్ ఉల్లేఖనం ప్రకారం రదియల్లా అన్హుయా అన్హా, ఒక స్త్రీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సన్నిధికి వచ్చి, ప్రవక్త, నా కూతురికి చర్మ వ్యాధి సోకింది, దాని మూలంగా ఆమె తల వెంట్రుకలు రాలిపోయాయి, నేను ఆమెకు పెళ్లి చేశాను మరియు నేను ఆమెకు సవరం పెట్టవచ్చా అని అడిగింది. దానికి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సవరం పెట్టుకునే స్త్రీని మరియు పెట్టుకోవడానికి తాపత్రపడే స్త్రీని అల్లాహ్ శపించాడు అని అన్నారు. Reference Sahih Muslim two one two three, Bukhari five nine four one. Jabir bin Abdullah రదియల్లాహు అన్హు గారు ఉల్లేఖనం ప్రకారం స్త్రీ తన శిరోజాలలో సవరం పెట్టుకొనుట ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు గట్టిగా వారించారు. Sahih Muslim two one two six. ఈ రోజుల్లో విగ్ రూపంలో ఇది చాలా చలామణిలో ఉంది. ఈ నిషిద్ధ కార్యం జరిగే బ్యూటీ పార్లర్ లో ఇంకా చెప్పరాని దుష్కార్యాలు జరుగుతున్నాయి. లైక్ ఐబ్రోస్ తీయడం గానీ, హెయిర్ కట్ చేసుకొని మరి అబ్బాయిలాగా షార్ట్ చేయించడం గానీ, ఇంకా ఎన్నెన్నో. దీనికి సంబంధించిన మరో నిషిద్ధత ఎరువిచ్చుకునే వెంట్రుకలు. డ్రామాల్లో, ఫిల్ముల్లో పనిచేసే వాళ్ళు, వాళ్ళను అనుసరించే వాళ్ళు కూడా వీటిని ఉపయోగిస్తారు. ఇలాంటి వారికి పరలోక సాఫల్యంలో భాగమైన లభించదు. ఎంత క్లియర్ గా తెలియచేయబడిందో. దయచేసి ఇలాంటివి మానుకోండి.